ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. శివరాత్రి ఎప్పుడు? ఈ శివరాత్రి ఎందుకంత విశేషమైనది? ఆ రోజున ఏం చెయ్యాలి? వృషభ రాశి వారు శివరాత్రి రోజున ఏ పండు తినడం వల్ల విశేషమైన ఫలితాలు పొందుతారు అని పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే ఈ నెల ఇరవై ఆరవ తేదీన అత్యంత పవిత్రమైన శక్తివంతమైన మహాశివరాత్రి. ఎంతో శక్తివంతమైన పవిత్రమైన మహాశివరాత్రి ఇది. అంటే నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత మహాకుంభమేళ సమయంలో వస్తోంది. ఇలాంటి మహాశివరాత్రి మళ్లీ జన్మలో రాదు. మాఘ బహుళ చతుర్దశి రోజున మహాశివరాత్రి పండుగను మనందరం భక్తి శ్రద్ధలతో జరుపుకుంటాం. మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉండాలి. ఉపవాసం అంటే మన మనసును దేవుడి దగ్గర ఉంచడం అని అర్థం. శివధ్యానం చెయ్యాలి. ఇలా చేస్తే ఏం జరుగుతుంది అంటే శివానందం లభిస్తుంది. మనం నిత్యం అనుభవించే ఆనందాల కంటే కూడా శివానందం అత్యంత అధికమైన ఆనందం. ప్రతి మానవుడు సుఖ సంతోషాలతో ఆనందంగా జీవితాన్ని గడపాలని కోరుకుంటాడు. అయితే కేవలం ఇలా కోరుకుంటే మాత్రం సరిపోదు. అందుకోసం ఏదో ఒక మార్గాన్ని మనం ఎంచుకోవాలి. మరి ఇలాంటి ఆనందాన్ని పొందాలంటే మార్గం శివనామ స్మరణ. ఎందుకంటే శివుడు ఆనంద స్వరూపుడు. అలాంటి మహాశివుడిని మనసులో స్మరించినా కూడా శివానందం కలుగుతుంది. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మహాశివుడే మానవాళికి ఉపదేశించిన మంత్రం. ఈ మంత్రాన్ని మహాశివరాత్రి రోజు జపించడం వల్ల ఎలాంటి పాపాలైనా నశిస్తాయి, ఎంతో పుణ్యం లభిస్తుంది. ఇక మహాశివరాత్రి రోజు ఏం చేస్తే అన్ని దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు పద్నాలుగు లోకాల్లో ఉన్నటువంటి పుణ్య తీర్థాలన్నీ కూడా మారేడు చెట్టు కింద ఉంటాయి. మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు దగ్గర కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా కొలువై ఉంటుంది. మహాశివరాత్రి రోజు ఈ రాశివారు ఎక్కడైనా దగ్గరలో శివాలయంలో కానీ లేదా ఇతర ఏ ప్రదేశంలోనైనా సరే మారేడు మొక్క నాటడం వల్ల అఖండ సంపద కలుగుతుంది. ఇలా కుదరకపోతే మీ ఇంట్లో తులసి కోట పక్కన చిన్న కుండీ ఏర్పాటు చేసుకుని ఆ కుండీలో మారేడు మొక్క నాటి ఆ మారేడు మొక్క దగ్గర శివలింగం ఉంచి అక్కడ జలాభిషేకం చెయ్యండి. నీళ్లతో అభిషేకం చేసుకోండి. ఇలా పూజ చేస్తే మహాలక్ష్మి అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. మారేడు దళాన్ని పరమశివుడికి ఎన్నిసార్లైనా సమర్పించవచ్చు, పూజలో వాడవచ్చు. అలానే కింద పడిన మారేడు దళాన్ని కూడా కడిగి శివ పూజకు వినియోగించవచ్చు. అలాగే అఖండ సామ్రాజ్యం ఆధిపత్యం కోరుకునేవారు మహాశివరాత్రి రోజున మారేడు దళం కొబ్బరి నీళ్లలో ముంచి శివలింగం వద్ద కానీ శివుడి ఫోటో దగ్గర గాని ఉంచి నమస్కరించుకోవడం వల్ల మీ ఉద్యోగంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి, మహదైశ్వర్యం లభిస్తుంది, అధికార పదవులు లభిస్తాయి. శివరాత్రి రోజున ఇలా చేస్తే తిరుగులేని రాజయోగం పడుతుంది. అలాగే శివరాత్రి రోజున మారేడు చెట్టు దగ్గర పదకొండు దీపాలు వెలిగిస్తే అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి.
అలాగే ఈ మహాశివరాత్రి రోజున ఆడవాళ్లు కానీ మగవాళ్లు కానీ మారేడు చెట్టు దగ్గరకు వెళ్ళి అక్కడ పద్మం ముగ్గు వేసి అందులో పదకొండు మట్టి ప్రమిదలు తీసుకుని ఒక్కొక్క ప్రమిదలో మూడు ఒత్తులు విడివిడిగా వేసి అందులో నువ్వుల నూనె పోసి ఎవరైతే పదకొండు దీపాలు భక్తిపూర్వకంగా వెలిగించి అక్కడే కూర్చుని, అంటే ఆ పదకొండు దీపాల దగ్గర కూర్చుని ఓం నమఃశివాయ అని నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని జపిస్తారో వారింట్లో అష్టదరిద్రాలు తొలగిపోతాయి. అలాగే శివరాత్రి రోజున జమ్మి చెట్టు దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేసినా కూడా అష్టైశ్వర్యాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఈ మహాశివరాత్రి రోజున మారేడు చెట్టు కింద కానీ లేదా జమ్మి చెట్టు కింద కానీ ఇలా దీపాలు వెలిగించడం వల్ల జన్మజన్మల దోషాలు పాపాలు తొలగిపోతాయి. దరిద్రం మొత్తం పోయి మీకు జీవితంలో తిరుగులేని రాజయోగం పడుతుంది. జీవితంలో భోగభాగ్యాలతో జీవిస్తారు. అలానే మహాశివరాత్రి రోజున మారేడు చెట్టు దగ్గర ఎవరికైనా భోజనం పెడితే అనేక వేల మందికి అన్నదానం చేసిన ఫలితం కలుగుతుంది. అంతేకాదు, మహాశివరాత్రి రోజున ఈ రాశివారు మారేడు చెట్టు సమీపంలో లేదా మారేడు చెట్టు దగ్గర ఎవరికైనా క్షీరాన్నం కానీ లేదా నెయ్యి కానీ దానంగా ఇస్తే వారు ఏ జన్మలో కూడా దరిద్రులుగా పుట్టరు. ఇలా అని పురాణ గ్రంథంలో చెప్పబడి ఉంది. జీవితంలో ఆర్థిక బాధలనేవి రాకుండా ఉండాలంటే, జీవితంలో దరిద్రం అనేది లేకుండా ఉండాలంటే, జీవితంలో డబ్బుకు ఎప్పుడు లోటు లేకుండా ఉండాలంటే మహాశివరాత్రి రోజున ఎక్కడైనా మారేడు వృక్షం అంటే వృక్ష సమీపంలో కానీ మారేడు చెట్టు దగ్గర కానీ ఎవరికైనా క్షీరాన్నం అంటే పాలతో చేసిన అన్నం లేదా నెయ్యి దానంగా ఇవ్వండి. ఇలా మహాశివరాత్రి రోజున చేస్తే జీవితంలో ఆర్థిక ఇబ్బందులు ఉండవని గ్రంథాలలో చెప్పబడి ఉంది. అలానే మహాశివరాత్రి రోజున పరమశివుడికి మారేడు దళాన్ని సమర్పించడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా మారేడు దళంతో పూజ చేసే సమయంలో మారేడు దళానికి కాడ తీయకుండా పూజ చేయాలి. ఇక శివరాత్రి రోజు ఒక్క బిల్వమైన శివ అర్పణ చేసి తరించమని శాస్త్రం చెప్తోంది. కనీసం జన్మకొక శివరాత్రి అయినా సరే చేయమని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇక ప్రత్యేకంగా ఈ సంవత్సరం శివరాత్రి రోజున ఆడవారు పసుపు లేదా ఆకుపచ్చ రంగులో ఉండే దుస్తులు ధరించి పూజించడం వల్ల పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది. ఇక మహాశివరాత్రి రోజున అభిషేకం చేసే సమయంలో మన ఒంటిపైన ఉండే చెమట ఎట్టి పరిస్థితుల్లో కూడా శివలింగంపై పడకూడదు. అలా పడితే అది మహాపాపంగా పరిగణించబడుతుంది. అలాగే శివరాత్రి రోజున మారేడు చెట్టుకు ప్రదక్షిణలు చేయటం వలన ముక్కోటి దేవతలకు ప్రదక్షిణలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అంటే మహాశివరాత్రి రోజు మీరు మారేడు వృక్షం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతలకు ఏకకాలంలో మూడు ప్రదక్షిణలు చేసిన మహాపుణ్యం లభిస్తుంది. ఏకబిల్వం శివార్పణం అని శివుడికి అర్పిస్తే అనేక జన్మల పాపాలు నశిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. ఇది వింటే మీరు ఇంకా ఆశ్చర్యపోతారు. ఈ మహాశివరాత్రి రోజున మారేడు దళాలతో అర్చన చేయడం వలన కాశీక్షేత్రంలో శివలింగ ప్రతిష్ఠ చేసినంత ఫలితం వస్తుంది. అంతేకాదు వంద అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం కలుగుతుంది. అంతేకాదు వెయ్యి అన్నదానాలు చేసినంత ఫలితంతో పాటుగా కోటి కన్యాదానాలు చేసిన ఫలితం కూడా లభిస్తుంది. అందుకే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని మన పురాణాలు మారేడు దళం గురించి అంత గొప్పగా చెప్పాయి. మహాశివరాత్రి రోజున ఉపవాసం చేయలేని వారు ఈ పండు తినండి చాలు, మీకు శివరాత్రి పూజ చేసిన ఫలితం దొరుకుతుంది. ఎందుకంటే వృద్ధులు కానీ లేదా అనారోగ్యంతో బాధపడేవారు కానీ ఉపవాసం చేయలేని వారు ఉంటారు. వారు సీజనల్ ఫ్రూట్స్ కానీ పాలు, నిమ్మరసం, పళ్ళు తీసుకోవచ్చు. లేదా వీటితో కూడా ఉండలేని వారు అల్పాహారం కూడా తీసుకొని పూజ చేసుకోవచ్చు. ఎక్కువగా తినకుండా మితంగా తిని శివుడిపైన ఈ రోజున మనసు లగ్నం చేసి ధ్యానం చేసినట్లయితే మీకున్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. జన్మకొక శివరాత్రి అంటారు. అందుకని ఆ రోజున ఖచ్చితంగా మనసుని శివుడిపైన లగ్నం చెయ్యాలి. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే శివుడికి అర్పించిన బిల్వ దళాలు కాలికి తగలనీయకూడదు. ఇలా చేయటం వల్ల ఆయుష్ క్షీణిస్తుందని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే మన శాస్త్రంలో చెప్పిన ఐదు లక్ష్మీ స్థానాలలో మారేడు దళం కూడా లక్ష్మీ స్థానంగా చెప్పబడి ఉంది. ఈ విధంగా మారేడు దళంతో పూజ చేసిన సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. సిరి సంపదలు పొందడంతో పాటుగా సంతోషంగా జీవిస్తారు. సో చూసారు కదండి, ఈసారి వచ్చే మహాశివరాత్రి యొక్క ప్రత్యేకత ఏంటి, ఈ మహాశివరాత్రి రోజున శివుడిని వృషభ రాశి వారు ఏ విధంగా అర్చించడం వల్ల సకల శుభాలు సౌభాగ్యంతో పాటుగా అష్టైశ్వర్యాలు పొందుతారు అనే అంశాలతో పాటుగా శివరాత్రి రోజున ఏ పండు తినాలి అనే అంశాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో వృషభ రాశి వారు ఎవరైనా ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీమాత్రే నమః.